శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రసన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికి కూడా. ఆ యొక్క మనము ప్రతి మాసముందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క ముప్పైవ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేమో అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో పద్నాలుగవ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు నాలుగవ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారు పుష్యమాసం యొక్క ఫలితాలు, జనవరి మాసం యొక్క ఫలితాలు అంటారు, మాస ఫలితాలు. ఈ యొక్క పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు కర్కాటక రాశి చెందినవి. మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారి గ్రహస్థితి చూసినట్టయితే వక్రగమనంతో ఉండేటువంటి కుజుడు జన్మస్థానంలో వక్రగమనంతో ఉన్నాడు. అట్లానే తృతీయంలో కేతువు, అట్లాగే ఈ యొక్క షష్ఠ స్థానంలో రవి బుధులు, తదుపరి సప్తమ స్థాన సంచారం బుధుడు రవి పద్నాలుగో తారీఖు నుంచి సంచారము. అట్లాగే అష్టమ స్థానంలో శుక్రుడు శని సంచారము, నవమ స్థానంలో రాహు సంచారము, గురుడు ఏకాదశంలో ఉండి వక్రగమనంతో పదవ స్థాన సంచారము. ఈ యొక్క సంచారం చూసినట్టయితే కర్కటక రాశి వారికి జన్మస్థ కుజుడు వ్యయగ్రస్తుడై ఉన్నాడు కాబట్టి వ్యయంలో వీక్షణ వల్ల వీరికి శస్త్ర అస్త్రాదులతో భయము, అట్లానే కొంతవరకు ఇంట్లో వాడేటువంటి కత్తులు కటారులతో జాగ్రత్త ఉండడం మంచిది. అట్లాగే కుజుడు పన్నెండులో ఉండడం వల్ల నిద్రలేమి, అంటే పూర్తిగా నిద్రాణంలోకి వెళ్లకుండా స్వల్పమైన నిద్రతో ఉండటం వల్ల కొంత అనారోగ్యం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఒక భయాందోళన మనస్సులో చెలరేగే అవకాశం ఉంటుంది. తృతీయంలో కేతు సంచారం వల్ల మిమ్మల్ని సపోర్టు చేసేటువంటి వారు, సహకరించేటువంటి వారు కానీ, మీ యొక్క జ్ఞాతులు దయాదులు కానీ, సోదర వర్గంలో కానీ ఇబ్బందులు, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మిమ్మల్ని నుంచి పక్క జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మిమ్మల్ని వృధాగా తిప్పటం అనేటువంటి ధోరణి కూడా కనబడుతుంది. ఈ విధంగా చెప్పటం, మళ్ళీ త్రిప్పుకోవటం ఇలాంటి జరిగే అవకాశం పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క బుధుడు మకర రాశి సప్తమ స్థాన సంచారం వల్ల కొంతవరకు బుద్ధి కుశలత, నూన్యతాభావము కలిగే అవకాశం ఉంది. అంటే ఒక ఆలోచనలో పడిపోతారు, దేనికి ఆకరకరానేటువంటి ఆలోచన పనికొచ్చేటువంటి ఆలోచన అయితే కాదు అది. బంధువులు కానీ జ్ఞాతుల వల్ల కానీ ఇబ్బందుల వల్ల అవకాశం ఉంటుంది. సమయానికి మించినటువంటి భోజన పదార్థ ఆహార పదార్థాల్లో కొంతవరకు సమయానికి తీసుకోకపోవడం వల్ల అజీర్ణం వచ్చే అవకాశం ఉంటుంది. వేళ తప్పిన భోజనంగా గోచరించవచ్చు. అట్లనే రవి ఆరులో ఉండటం వల్ల శత్రువృద్ధి, రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోయి ఆరోగ్యాన్ని ఇచ్చే అవకాశం కూడా ఉంది రవి వల్ల. కానీ సప్తమ స్థానంలో ఎప్పుడైతే రవి వస్తాడో సంక్రాంతి నుంచి కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది సంక్రాంతి తర్వాత. అట్లాగే ఈ శుక్రుడు అష్టమ స్థానంలో అద్భుతంగా ఉన్నాడు. కళత్రంతో కానీ జ్ఞాతులతో కానీ, అటు స్త్రీ అయితే పురుషులుగా, పురుషులైతే స్త్రీలు కానీ ఎవరైనా కూడా ఆనంద ఆహ్లాద వాతావరణం గడిపే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉంటున్నాడు అష్టమ స్థానంలో, కాబట్టి చాలా అద్భుతంగా గోచరిస్తూ శుక్రుడి ఫలితాలు. శని కూడా మీకు దీర్ఘకాలికంగా వ్యవహారాల్లో ముఖ్యంగా ఆరోగ్యం ఆయుర్దాయ కారకుడు కాబట్టి శని ఎంత అనారోగ్యం వచ్చినా త్రిప్పుకొని మళ్ళీ మీరు ఆరోగ్యాన్ని నింపుకునే ప్రయత్నం చేస్తారు. ఇవాళ చూస్తారు ఒకరోజు, రెండో రోజుకి ఆ నా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను ఏదైనా మళ్ళీ వీటి నుంచి బయటపడటానికి కొన్ని నియమాలు పాటించాలి అని ఒక మనసులో ఒక భావన పెట్టుకొని దాన్ని బట్టి మళ్ళీ ముందరకు వెళ్ళటం. అట్లానే రాహు మీకు తొమ్మిదో స్థానంలో సంచారం వల్ల జ్ఞాతులు కానీ, పితృ సంబంధం కానీ, పూర్వపుణ్యం కానీ అవన్నీ చూసినట్టయితే వాటి వల్ల కొంతవరకు స్తబ్దుగా ఉండే వాతావరణం ఏదైతే ఉందో వాటి నుంచి బయటపడతారు. కానీ ఏదైనా నవమ స్థానంలో రాహు అనేటువంటి వాడు కొంతవరకు మంచి చేకూరే అవకాశం ఉంది. రాహు మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అమ్మవారి కృప వల్ల కొన్ని విషయాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ గురువు వక్రగమనంతో దశమ స్థానంలో ఉండటం వల్ల చేసే వృత్తిలో కానీ వృత్తి నైపుణ్యత ఉన్నా కూడా ఇదేనా మీ వృత్తిలో చేసే ధర్మము, ఇదేనా మీ నైపుణ్యము అనే అవకాశం మిమ్మల్ని అనే అవకాశం ఉంటుంది బయట వాళ్ళు. కాబట్టి వ్యాపారం చేసేటువంటి వారు కొంత ఆచితూచి ఒకసారి పోయినా ఇంకోసారి మనం మంచిగా ప్రయత్నపూర్వకంగా ధనాన్ని రాబట్టచ్చు అవతల మనిషి నుంచి అనేది బుద్ధి కుశలతో ప్రయత్నపూర్వకంగా చేయండి, తెలివితేటలు ఉపయోగించండి ఈ యొక్క వ్యాపారస్తులు. అట్లానే విద్యార్థి దశలో ఉండేటువంటి వారికి, విద్యార్థులకి మీరు ఏదైనా చదువుకునేటప్పుడు ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయండి, లేదా మీకు ఏది ఇష్టమో దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ చదువుకోవడం ప్రయత్నం చేయండి. అట్లాగే విద్యార్థులకు తర్వాత రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. లేదా రాజకీయ ప్రవేశం చేసేటువంటి వారు కూడా ఇది సమయం మంచిది కాదు, కొంత సమయం వేచి చూసి వెళ్ళటం మంచిది. అట్లాగే వృత్తిరీత్యా వ్యాపారం చేసేటువంటి వారికి కొంత స్తబ్దుగా ఉంటుంది కాబట్టి ఇది మన సమయం కాదనుకోని ఉండడం మంచిది. అట్లాగే ఏది ఏమైనా వ్యవహారాల్లో కూడా జాప్యత అనేది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మొత్తం మీద karkataka rasi వారికి చూస్తే అనుకూలమైనటువంటి గ్రహాలుగా కొన్ని గోచరిస్తున్నాయి. వాటిలో శని, శుక్రుడు, అట్లాగే రాహువు ఇవి అనుకూలంగా ఉన్నాయి. మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉంటున్నాయి కాబట్టి ఆ యొక్క గ్రహాలకి యథావిధిగా దానం కానీ, లేదా ఆ యొక్క దేవతా దర్శనాలు చేసుకోవటం కానీ, లేదా నవగ్రహ ప్రదక్షిణాదులు చేసుకోవటం కానీ, లేదా ఇవన్నీ కూడా ఎందుకులే మనకంటే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల సకలమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎందుకంటే జన్మస్థ కుజ సంచారం కాబట్టి నీచ స్థితి కాబట్టి ఈ విధంగా దోషాలు పరిహారం పూర్తిగా పోవాలంటే సుబ్రహ్మణ్య కవచం చదువుకోవటం వల్ల ప్రశాంత వాతావరణం ఏర్పడి జ్ఞానవంతమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది ఈ యొక్క karkataka rasi వారికి జనవరి మాసంలో. ఈ విధంగా చేసుకోండి, తప్పనిసరిగా మంచిని పొందాలి మీరు కూడా ఈ పుష్యమాసంలో కూడా.